ఈ మాటలు అందరూ శ్రద్ధగా వినండి. చాలామంది ఏం చెప్తున్నారంటే, నేను సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో నేను కొన్ని లెటరింగ్స్ చూస్తున్నాను. మీ జీవితకాలంలో ఇద్దరిని మర్చిపోవద్దు, కన్న తల్లిని, నిన్ను పెంచిన అదే నిన్ను కన్న తల్లిని, భార్యని మర్చిపోవద్దని పెడుతున్నారు. మరి కన్న తల్లికి ముందు తండ్రి ఒకడు ఉన్నాడు కదండి, ఎందుకు ఈ స్వార్థమైన మాటలు పెడుతున్నారు? తండ్రిని ఎందుకు దూరం చేస్తున్నారు? తర్వాత రెండోది భార్య అన్నారు, కరెక్టే. ఆ భార్య స్థానంలో ఉన్నది కరెక్టే. భార్యకి మరి భర్త ఏమయ్యాడు? జీవితకాలము బ్రతకడానికే కదా అక్కడ ఆమె వచ్చింది. ఇరవై సంవత్సరాలు తా మూడు మరి తాళి కట్టించుకొని ఎనభై సంవత్సరాలు అతనితో ఉండాలి. ఆ ఎనభై సంవత్సరాలు మరి ఆ భార్యని పిల్లల్ని పోషించేవాడు భర్తే కదా. ఎందుకు స్వార్థంగా మీరు వాక్యం పెడుతున్నారు? ఈరోజు హిందూ ముస్లిం క్రిస్టియన్ బ్రతుకుతున్న అందరికీ కూడా చెప్తున్నాను, కన్న తల్లి కన్నా ముందు కన్న తండ్రి ఉన్నాడు, అది గుర్తుంచుకోండి. ఆ కన్న తండ్రి లేకపోతే ఆ తల్లి లేదు, ఆ పిల్లలు లేరు. ఆ కన్న తండ్రి లేకపోతే ఆ యొక్క ఆమె పురటాలుగా ఉండేటప్పుడు, అదే ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు ఆమెకి లోపటున్న బిడ్డలకి ఎంతో కష్టపడి పగలనక రాత్రనక ఎన్నో బాధలు పడి తీసుకొచ్చి పోషిస్తున్న తండ్రిని ఎందుకు వేరు చేస్తున్నారు? ప్రతి ఇంట్లో కూడా ఒక తండ్రి అనేవాడు ఉన్నాడు, ప్రతి ఇంటికి తండ్రి అనేవాడు ఉన్నాడు, యజమానుడు అనేవాడు ఉన్నాడు. చాలామంది ఆడవాళ్ళకి పిల్లలకి నూరు పోస్తుంది ఏంటంటే తండ్రి ముఖ్యం కాదు, తల్లి. ఈరోజు ఆ తల్లికి ముందు కన్న తండ్రిని జ్ఞాపకం చేసుకున్నవాడే. రెండు కళ్ళు ఉన్నాయండి, ఒక పక్క తండ్రి, ఒక పక్క తల్లి, వీరిద్దరిని సమానమే. కానీ ఈ సమాజంలో తండ్రిని వేరు చేస్తున్నారు, భర్తను వేరు చేస్తున్నారు. కన్న తల్లి ముఖ్యం, కట్టుకున్న భార్య ముఖ్యం. గమనించండి, కన్న తండ్రి అనేవాడు చాలా విలువైన వాడు, ఇంటికి యజమానుడు. తనను ఎవరైనా దూరపరిచిన ప్రతి ఒక్కరు కూడా సుఖపడలేరు, ఆశీర్వదించబడలేరు. తండ్రిని ఎంతగా ప్రేమిస్తారో తల్లిని అంతగా ప్రేమించాలి. ఆ తండ్రి లేకపోతే ఆ తల్లి లేదు, ఆ పిల్లలు లేరు, పోషాకారం కూడా లేదు. అలాగే భార్య అంట ఇద్దరికి ఇవ్వాలంట స్థానం, ఒకటి తల్లికి, ఒకటి భార్యకి. భార్య కరెక్టే కాదనలే, భార్యకు స్థానం ఇచ్చే ముందు మరి ఆ భర్త. జీవితంలో ఒకటి చెప్పాలి అందరూ, భార్యకు స్థానం ముందు భార్యకు కూడా ఇవ్వండి, మీ పిల్లల్ని కంటుంది కదా అంటున్నారే. ఆ భర్త లేకపోతే ఆ భార్య పిల్లల్ని ఎలా కంటుంది? ఆ భర్త లేకపోతే మంచి జీవితం ఆ భార్యకి ఎలాగొస్తుంది? భర్త అనేవాడు ఉంటే కదా ఆ చుట్టుపక్కల అందరూ కూడా ఈమె భర్త మంచివాడు, అందుకే ఈ అమ్మాయి చాలా బాగుంది, మంచిగా దీవించబడుతుంది. ఆ భర్త కష్టపడి పోషిస్తేనే భార్య స్థానం. ఈ లోకంలో ఎంతోమందిని భార్యను విడిచిపెట్టారు. వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి తెలుసా? మీరు స్వార్థంగా చెప్పకండి, స్వార్థంగా రాయకండి. ప్రపంచంలో ఖచ్చితంగా తండ్రి అనేవాడు, తల్లి అనేవాడు విలువైన వారు. అందుకే తల్లిదండ్రుల్ని సన్మానించండి అని నిర్గమకాండంలో ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం చెప్తుంది. అలాగే భార్యాభర్తల బంధముగా ఉన్న మనము ఈరోజు ప్రపంచానికి చెప్పవలసిన వాక్యం ఒకటే, అమ్మా మూడు మూడుల బంధంతో వెళ్తున్నావు, నీ భర్తకు ఎప్పుడూ లోబడు, ఆయనకు భయపడుతూ ఆయన్ని ప్రేమిస్తూ ముందుకు వెళ్ళు, ఆ భర్త బాగుంటేనే నీ జీవితం అని చెప్పాలి. నేనేమంటానంటే తండ్రిని ప్రేమించండి, తల్లిని ప్రేమించండి, భర్తను ప్రేమించండి, భార్యని ప్రేమించండి. ఈ ప్రపంచంలో ఈ నలుగురు కూడా చాలా ముఖ్యమైన వారు. అది ప్రేమ, శ్రేష్టమైన ప్రేమ. ఎప్పుడైతే ఈ లోకంలో తండ్రిని తల్లిని సన్మానిస్తాడో వాడు ఆశీర్వదించబడతాడు. కట్టుకున్న భార్యని ప్రేమించిన వాడు, కట్టుకున్న భర్తని లోబడి ఆయనకు భయపడుతూ జీవిస్తూ ఒక జ్ఞానము గలగా స్త్రీగా స్త్రీగా బ్రతికితే ఆ జీవితం ఎంతో ధన్యత, వారు దీవించబడతారు. ఈరోజు ఈ ప్రపంచానికి నేను ఒకటే చెప్తున్నాను, హిందూ ముస్లిం క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏ రాయండి, ఎన్ని కవితలు రాయండి, ఎన్ని చెప్పండి, బైబిల్ గ్రంథం చెప్తుంది తల్లిదండ్రులు అన్న వారిద్దరు కూడా రెండు కళ్ళు. నీవు భర్తకి లోబడితేనే నీ జీవితం అని భార్యకు చెప్పాడు. ఈ అన్నిటికన్నా ముందు మనుషుల మాటలు వినకండి. యాకోబు అధ్యాయంలో నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో మీరు దేవునికి లోబడి ఉండండి, అపవాది మీ దగ్గర నుంచి పారిపోతాడని వాక్యం ఉంది. ఈరోజు మీరు కానీ ఈ మాటలు వింటున్న మీరు తల్లిని ప్రేమించండి, భార్యని ప్రేమ ప్రేమించండి, ఇద్దరే ముఖ్యమని ఎవరైనా పెడితే అలాంటి వారికి వెంటనే మీరు మెసేజ్ పెట్టండి. తల్లి కన్నా ముందు తండ్రి ఉన్నాడు, భార్య కన్నా భర్త ఒకడు ఉన్నాడు, ఈ నలుగురు సమానమేని, ఈ నలుగురు నీ ప్రేమించిన వారే దీవించబడతారని ఎందుకు అలాంటి స్వార్థంగా తండ్రిని దూరపరుస్తారు, భర్తను తొక్కుపడేస్తారు అని మీరు ఖచ్చితంగా నిలదీయండి.
ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఈ నలుగురు చాలా శ్రేష్టమైన వారు. ఈ శ్రేష్టమైన ప్రేమ మొదటి కొరింథీయులు పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో ఉంటుంది. మీరు చదువుకోండి. ఈ ప్రేమ మామూలుది కాదు, అది దేవుడి నుంచి వచ్చినది. దేవుడి నుంచి వచ్చిన ప్రేమ ఎవరైతే పొందుకుంటారో వారే తండ్రికి గౌరవిస్తారు, తల్లికి గౌరవిస్తారు, భర్తకి గౌరవిస్తారు, భార్యకి గౌరవిస్తారు. పిల్లలు కూడా కన్న తల్లిదండ్రుల్ని ప్రేమిస్తారు, కన్న తండ్రిని కన్న తల్లిని సన్మానిస్తారు. అప్పుడే వారికి దీర్ఘాయుష్ దీర్ఘాయుష్వంతులుగా ఉండి ముందుకు వెళ్తారు. వారినే దేవుడు అంటాడు, నీ రాకపోకలందు నేను కాపాడుతాను అంటాడు. నూట ఇరవై ఒకటో కీర్తన ఎనిమిదో వచనం చదువుకోండి. ఈ మాటలు ఎంతమందికి నచ్చాయి? మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా YouTube channel brother Shailesh Paul ఛానల్ని మీకు ఇష్టపడితే, ఈ మాటలు మంచి మాటలని మీరు ఇష్టపడితే, Brother shailesh Paul గారు చెప్పారు మంచి మాటలు, ఇది దేవుడికి సంబంధించినవి, ప్రతి మానవుడికి ఉపయోగము, ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ప్రేమతో నింపబడతారని మీరు నమ్మితే, దీంట్లో ఐక్యత ఉన్నదని తెలిస్తే సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.